Gurajala డిఎస్పి బిఎల్ఎన్ జగదీష్ ఆధ్వర్యంలో karempudi మండలంలోని పేటసన్నెగండ్ల గ్రామంలో తెల్లవారుజామున కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఇందులో భాగంగా సరైన పత్రాలేని ముప్పై మూడు ద్విచక్ర వాహనాల్ని, కొన్ని మారణాయుధాలుగా స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్సీ జగదీష్ విలేకరులతో మాట్లాడారు. రానున్న లోకల్ ఎలక్షన్స్ దృష్ట్యా సమస్యాత్మక గ్రామాల్లో కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు.
సన్నెగండ్ల విలేజ్లో కార్డినెన్స్ సెర్చ్ చేయడం జరిగింది. దీంట్లో ఈరోజు సెవెన్ ఎస్ఐస్ని యూజ్ చేసాం విత్ the teams. అలానే ఒక four inspectors of the police వచ్చున్నారు. అందరూ కూడా సెవెన్ టీమ్స్ కింద ఫార్మ్ అయ్యారు. ఫార్మ్ అయ్యి ఈ ఊర్లో ఉన్న ఎవ్రీ నూక్ అండ్ కార్నర్కి సెర్చ్ చేయడం జరిగింది. అట్లానే అవుటర్ కార్డన్ పెట్టుకున్నాము. పెట్టుకున్నాక ఈరోజు మేము తీసుకొచ్చిన దాంట్లో కొన్ని ఇంప్లిమెంట్స్ అయితే తీసుకొచ్చున్నాము. నైఫ్స్, అట్లానే గొడ్లు, పార్లు, ఇవన్నీ కూడా, కత్తులు కూడా ఉన్నాయి. ఇందులో ఇవి ఎంతమంది అయితే పొలాలకి వీటికి వాడుకుంటారో అగ్రికల్చరల్ ఇంప్లిమెంట్స్ కాకుండా మిగతావి ఏదైతే ఉన్నాయో ఒకసారి చెక్ చేసి వెరిఫై చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అట్లనే దగ్గర దగ్గర ఒక thirty three vehicles so far documents లేని వెహికల్స్ కూడా తీసుకొని వచ్చినాము. ఆ వెహికల్స్ కూడా ఎవరైనా డాక్యుమెంట్స్ తీసుకొని వస్తే అది వెరిఫై చేసి డ్యూ ప్రొసీజర్ ద్వారా వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. లేని వెహికల్స్ మీద మేము వన్ జీరో టూ సిఆర్పిసి పెట్టి స్టేషన్లో పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత ఈరోజు పేటసన్నిగండ్లలో పెట్టడానికి మెయిన్ రీజన్ వచ్చేసి రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో ఒక టూ త్రీ ఇన్సిడెంట్స్ ఒకటి, అట్లానే రాబోతున్న లోకల్ బాడీ ఎలక్షన్స్ దృష్టిలో కూడా పెట్టుకొని ఇది కొద్దిగా కాంప్లికేటెడ్ విలేజ్ దాంట్లో కూడా కాబట్టి ఒకసారి కార్డినెన్స్ సెర్చ్ పెట్టడం జరిగింది. సో ఈ కార్డినెన్స్ సెర్చ్ ప్రొసీజర్ ఏదైతే ఉందో అది in the instructions of our Palnadu S P సార్తో చేయడం జరిగింది. అట్లానే ఇది రిపీటెడ్గా జరుగుతూ ఉంటుంది. ఈ ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేసాం, ఆ తర్వాత next we'll go to other villages as well. So మేము ఈ ఇటు అందరం కలిసి ఉన్నాం కాబట్టి ఈ మాధ్యమం ద్వారా నేను చెప్పాలనుకుంటున్న ప్రజలకి ఏంటంటే, ఒకటి సైబర్ అవేర్నెస్ అందరూ పెట్టుకొని ఉండాలి, సైబర్ అలర్ట్గా ఉండాలి సిటిజన్స్ అందరూ కూడా. రెండోది డ్రగ్స్కి అగెయిన్స్ట్గా ఉండాలి, అలాగే డ్రగ్స్ దూరం కూడా పెట్టుకోవాలి. డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదం ఏదైతే ఉందో దాంతోనే ముందుకెళ్తున్నది ఏపీ పోలీస్. అదొకసారి అందరికీ నేను తెలియజేద్దాం అనుకుంటున్నాను. Thank you.